స్వర్గీయ వంగవీటి మోహనరంగ ఆశయాలను పాటిస్తూ చింతలపూడి నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తానని శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ తెలిపారు. వంగవీటి మోహనరంగ జయంతి సందర్భంగా చింతలపూడి పాత బస్టాండ్ వద్ద ఉన్న ఆయన విగ్రహానికి ఎమ్మెల్యే పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. యువత మోహనరంగాను ఆదర్శంగా తీసుకోవాలని తెలిపారు. ఆయన ప్రజానాయకుడని కొనియాడారు. ఈ కార్యక్రమంలో తోట నాని, కొత్తపూడి శేషగిరిరావు, బి నాగభూషణం, గంధం చంటి, జనసేన అధ్యక్షులు చేదరాల మధుబాబు, ముత్యాల శ్రీనివాసు, వంగవీటి మోహన్ రంగ అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
వారంటే తన ఒక వ్యక్తి కాదు, తన ఒక శక్తి. ఎన్నో సేవా కార్యక్రమాలు తన గతంలో చేస్తున్నారు. ముఖ్యంగా ఈరోజు యువత తాను చేసిన మంచి పనుల్ని స్ఫూర్తిగా తీసుకొని ముందుకు వెళ్ళి మీ యొక్క కెరీర్లో లేకపోతే మీ యొక్క రాజకీయ దాంట్లో మంచి వాటిని నెమరు వేసుకొని ముందుకు వెళ్ళాల్సిందిగా నేను అందరూ కోరుకుంటున్నాను. అలాగే నేను గెలవడం కూడా కారణం రంగ గారు నాకు ఒక ఆదర్శంగా నేను భావిస్తున్నాను. వారు ఎన్ని మంచి పనులు చేస్తారో మనందరికీ తెలుసు. అలాగే తన ఒక మంచి ఫైటర్ కూడా. ఆ ఫైటింగ్ స్పిరిట్ ని నేను కూడా ఇన్స్పిరేషన్ తీసుకొని రాజకీయాల్లో ఉండి మీ అందరి యొక్క ఆశీర్వాదంతో నేను గెలవడం జరిగింది. తప్పకుండా రంగా గారి ఆశలు ఏదైతే ఉన్నాయో అవి నేను పాటిస్తూ చింతలపూడి నియోజకవర్గ అభివృద్ధికి.
ఏలూరు జిల్లా చింతలపూడి నగర పంచాయతీకి ప్రజలు సహకరించాలని, చింతలపూడి నగర పంచాయతీని అభివృద్ధి చేసే బాధ్యత నాదని చింతలపూడి నియోజకవర్గ ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ తెలియజేశారు. నగర పంచాయతీలో రోడ్లపై అక్రమ నిర్మాణాలు, డ్రైనేజీ వాటర్ వెళ్లకుండా రోడ్డుపై పెట్టిన దుకాణదారులతో ఎమ్మెల్యే మాట్లాడారు. ప్రజలకు ఇబ్బందులు కలిగించకూడదని, రోడ్డుపై వాహనాలు నిలిపివేసి ఇతర వాహనదారులకి ప్రజలకు ఇబ్బందులు కలగకూడదని తెలిపారు. అక్రమంగా ఆక్రమించిన డ్రైనేజీని వదిలివేయాలని దుకాణదారులకి తెలియజేశారు.
ఏలూరు జిల్లా ఏలూరు నగరంలోని సిఆర్ రెడ్డి కాలేజ్ దగ్గర వంగవీటి మోహనరంగ విగ్రహానికి ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. వంగవీటి మోహనరంగ భౌతికంగా మన వద్ద లేకపోయినప్పటికీ ఆయన ఆశయాలను స్ఫూర్తిగా తీసుకుని అందరూ ముందు వెళ్లాలని తెలిపారు. ఆయన చేసిన పోరాటాలు, ప్రజా సమస్యల పట్ల రంగా స్పందించిన విధానం ప్రజల గుండెలో నిలిచిపోతుందని తెలిపారు. కార్యక్రమంలో జిల్లా హరికృష్ణ, పలువురు నాయకులు పాల్గొన్నారు.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి వంగవీటి మోహన్ రంగా గారి డెబ్బై ఏడవ సందర్భంగా ఇక్కడ సిఆర్ రెడ్డి దగ్గర ఉన్నటువంటి వారి యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. వారికి నివాళులర్పించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని తలపెట్టినటువంటి జిల్లా హరికృష్ణ గారు, వారి యొక్క కుటుంబం అందరూ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. రంగా గారు భౌతికంగా మన మధ్యలో లేకపోయినప్పటికీ వారి యొక్క ఆలోచనలు, వారి యొక్క ఆశయాలు మరి ఈ రోజు ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరి హృదయాల్లో ఉంది. ఆ రోజున ఆయన ఉన్న ఉంటుండగా అనేకమైనటువంటి ఉద్యమాలు పేద ప్రజల కోసం, బలహీన వర్గాల కోసం, ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వాలు చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక పాలనకు వ్యతిరేకంగా పోరాటం చేసి ఆయన అమరుడయ్యారు. ఏదైతే మహాత్మా గాంధీ గారు ఎన్నుకున్నటువంటి శాంతియుతమైనటువంటి నిరసన కార్యక్రమం నిరాహార దీక్ష తలపెట్టి నిరాహార దీక్ష ఉంటుండగా ఆ రోజున ఆయన్ని హతమార్చినటువంటి పరిస్థితుల్లో దానికి భిన్నంగా రాష్ట్రం అంతా కూడా రాష్ట్ర ప్రజానీకం దానికి వ్యతిరేకంగా ఆ రోజున పోరాడింది. ఆయన మరణించి ముప్పై ఆరు సంవత్సరాలు గడిచినప్పుడు కూడా ప్రజల హృదయాల్లో చెక్కి చెదరనటువంటి అభిమానం ఈరోజు అన్ని ప్రాంతాల్లో కూడా వారి యొక్క విగ్రహాలని పెట్టుకొని వారి యొక్క ఆశయాల్ని, వారి యొక్క ఆలోచన విధానాల్ని రాబోయేటువంటి తరానికి, నేడు నేడున్నటువంటి యువతరానికి, యువకులకు అందరూ కూడా వారి యొక్క ఆశయాన్ని ముందుకు తీసుకునేటువంటి బాధ్యతను అందరూ కూడా తీసుకుంటా ఉన్నారు. వారికి డెబ్బై ఏడో జయంతి సందర్భంగా.
ఏలూరు జిల్లా పోలవరం పంచాయతీలో స్టాప్ డయేరియా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఎంపీడీఓ జై శ్రీను ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో అనారోగ్యాలు ప్రబలకుండా చర్యలు తీసుకునేందుకు పంచాయతీరాజ్, రూరల్ డెవలప్మెంట్, ఆర్డబ్ల్యూసీ, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం సిబ్బంది అందరూ కలిసి గ్రామాల్లో జరుగుతున్న పారిశుద్ధ్య కార్యక్రమాల్లో పాల్గొనాలని పిలుపునిచ్చారు. మురికి కాలువలలో చెత్తను తొలగించి బ్లీచింగ్ వేయించి వాటర్ ట్యాంకులను పరిశీలించాలని తెలిపారు. అదేవిధంగా వాటిని శుభ్రం చేయించి క్లోరినేషన్ చేయించాలని అన్నారు. ఎంపీడీఓ ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రజలు కాచి చల్లార్చిన నీటిని తాగాలని, వేడిగా ఉన్న ఆహారం తీసుకోవాలని చాటింపు అన్ని గ్రామాల్లో వేయించినట్లు తెలియజేశారు.
తెచ్చండి తెచ్చండి.
ఇదేనా
ఇది
ఈ ట్యాంక్?
నేను దగ్గరుండి సెక్రటరీతో రాయించుకుంటున్నానండి. ఇంజనీరింగ్ రాకపోతే నేను రాసుకుంటున్నాను. ముప్పై ఆరు దాకా ఈ నెల
పోలవరం మండలంలో వివిధ గ్రామ పంచాయతీలలో stop diarrhoea programme state programme అనేది జరుగుతుంది. ఈ ప్రోగ్రాంలో ఎటువంటి అంటువ్యాధులు ప్రబలకుండా Panchayati Raj, rural development, R W S, health department మొత్తం కూడా జాయింట్గా కలిసి అందరూ కూడా కంబైన్డ్గా ఈ అంటు శానిటేషన్ ప్రోగ్రాంలు అనేవి గ్రామాల్లో జరిపించడం జరుగుతుంది. మురుగు కాలువలో షీళ్లు తీయటం కానీ, చెత్త కుప్పలు ఉన్న చోట క్లీన్ చేయించి బ్లీచింగ్ చల్లించడం, వాటర్ ట్యాంకులు క్లీన్ చేయటము, క్లో డైలీ ఫిల్లింగ్కి క్లోరినేషన్ చేయించడము, అలాగే వాటర్ టెస్టింగ్ అనేది ఈ విధంగా. అలాగే మళ్ళీ ఇళ్లల్లో కూడా వాళ్ళు కాచి చల్లార్చిన వాటర్ తాగాలని టామ్ టామ్ ద్వారా తెలియపరుస్తున్నాము. వేడివేడిగా భోజనం కూడా వేడివేడిగా తీసుకోవాలని, నిల్వ పదార్థాలు తీసుకోకూడదని, అలాగే మంచి వాటర్ పంచాయతీ తరఫున సేఫ్టీ వాటర్ అనేది వాళ్ళకి అందించడం జరుగుతుంది. అలాగే ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా వాళ్ళు వెంటనే మాకు కంప్లైంట్ చేస్తే అక్కడ ఈ శానిటేషన్కి సంబంధించిన.
ఏలూరు జిల్లా ఏలూరు నగరంలో వంగవీటి మోహన్ రంగా డెబ్బై ఏడవ జయంతి సందర్భంగా నగరంలో వివిధ ప్రదేశాల్లో ఏలూరు శాసనసభ్యులు ఘనంగా నివాళులర్పించడం జరిగింది. నగరంలోని జిల్లా పరిషత్ వద్ద ఉన్న వంగవీటి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. వంగవీటి మోహన్ రంగా ప్రజా సమస్యల పట్ల చురుగ్గా వ్యవహరించేవారని, ఏ సమస్య వచ్చినా వారితో పాటు వెళ్లి సమస్యని పరిష్కరించేవారని తెలిపారు. అటువంటి ఉద్యమ నాయకుడికి నివాళులర్పించడం మనందరి బాధ్యత అని తెలిపారు.
ఇది కూడా వేసింది ఒకసారి వెనక్కి. ఓకేనా?
స్థానిక ఎమ్మెల్యే బడేటి బుజ్జి గారు రెండు వేల పదిహేడులో మన విగ్రహావిష్కరణ చేశారు. మరలా ఈ రోజున వారి సోదరుడైన బడేటి రాధాకృష్ణ గారు, మన బుజ్జి గారు పిలుస్తున్న సంజయ్ గారు మరలా రాజు గారు జ్యోతి ప్రజ్వలన చేస్తున్నారు.
జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా. ఇప్పుడు పుష్ప పుష్పాలంకరణ చేస్తున్నారు మన ఎమ్మెల్యే గారు.
అక్కడ అక్కడ ప్రసాదం చేసుకుంటే మేము
జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా.
ఈరోజు వంగవీటి మోహన్ రంగారావు డెబ్బై ఏడవ జయంతి సందర్భంగా ఏలూరు నియోజకవర్గం
రాష్ట్ర కళ్యాణ్.
జిల్లా పరిషత్ వద్ద ఆయనకు ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఏదైతే పేద ప్రజల కోసం అతి చిన్న వయసు నుంచి కూడా వాళ్ళ సమస్యల పట్ల అవగాహనతో ఏ సమస్య ఉన్నా వాళ్ళతో పాటు వెళ్ళి ఆ సమస్యను పరిష్కరించడం, అదే విధంగా వాళ్ళ గుండెల్లో స్థానం సంపాదించుకుని మరి రాజకీయాల్లోకి వచ్చి అదే స్ఫూర్తితో ప్రజాసేవ అందించడం, ప్రజల గుండెల్లో నేటికి కూడా ఆయన స్థానం పదిలంగా ఉంది. నేటికి కూడా యువత ఆయన ఆదర్శంగా తీసుకుని ఆయన జయంతి అవ్వచ్చు, వర్ధంతి అవ్వచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకుంటున్నారు అని అంటే ఆయన రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత కూడా పేద ప్రజల పట్ల ఏ విధంగా ప్రవర్తించాడనేది అందరూ కూడా తెలుసు. ఆయన ఒక ఆదర్శంగా తీసుకోవాలి. పేద ప్రజలకు ఏం చెయ్యాలి అనేది ఆయన చూసిన బాటలోనే నడవాలి ఇవాళ యువత. అది మరి ఏనాటికైనా సరే అది సాధిస్తామనుకుని నేడు యువత కూడా ఆయన ఆదర్శంగా తీసుకుని అనేక మంది రాజకీయాల్లో రావడం జరిగింది. ఆ
అల్లూరి సీతారామరాజు అతి చిన్న వయసులోనే స్వాతంత్ర్యం కోసం బ్రిటిష్ సామ్రాజ్యంపై దండెత్తిన మన్యం వీరుడని ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి తెలిపారు. ఏలూరు నగరంలో అల్లూరి సీతారామరాజు నూట ఇరవై ఏడవ జయంతి సందర్భంగా జూట్ మిల్లు వద్ద సీతారామరాజు విగ్రహానికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఇటువంటి వారి సేవలను ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాలని, నివాళులర్పించడం ద్వారా వారి ఆశయాలకు కొనసాగించవచ్చని ప్రతి ఒక్కరూ ముందడుగు వెయ్యాలని తెలిపారు. కార్యక్రమంలో శ్రీరామరాజు, బోసరాజు, సత్యనారాయణరాజు, సుందర రామరాజు, టీడీపీ నాయకులు చౌడే వెంకటరత్నం పాల్గొన్నారు.
అల్లూరి సీతారామరాజు, అల్లూరి సీతారామరాజు, జోహార్ అల్లూరి సీతారామరాజు.
కొద్ది పైకి ఎత్తుంది అన్న, కొద్దిగా వెనక్కి పెట్టాను, సెల్ కొద్దిగా వెనక్కి. ఓకేనా?
ఓకే. ఈరోజు విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు నూట ఇరవై ఏడవ జయంతి సందర్భంగా మరి ఆయన ఏలూరులో ఘన నివాళి అర్పించడం జరిగింది. ఎందుకంటే స్వాతంత్రోద్యమంలో చిన్న వయసులోనే పాల్గొని నేటికి చిరస్థాయిగా ప్రజల గుండెల్లో నిలిచిపోయిన అల్లూరి సీతారామరాజు గురించి మనం ఈ రోజు స్మరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇరవై ఏడేళ్ల వయసులోనే మన్యం ప్రజలకు జరుగుతున్న అన్యాయాన్ని ఏ విధంగా అయితే బ్రిటిష్ వారి పాలనలో వాళ్ళ అణిచివేత గురి చేస్తున్నారో వాళ్ళకి ఒక విప్లవ వీరుడిగా మన్యం ప్రజల తరపున పోరాటం చేసి స్వతంత్ర ఉద్యమంలో మన స్వతంత్రం సాధించడంలో ఆయన ప్రముఖ పాత్ర వహించారు. నేటికి కూడా అల్లూరి సీతారామరాజు గురించి తెలియని వారు చరిత్రలో చరిత్రకారుడిగా మిగిలిపోయిన అల్లూరి సీతారామరాజు ప్రజలందరికీ కూడా ఒక ఆదర్శమైంది. అలాగే అందరూ కూడా ఏదైనా ఉన్నప్పుడు ఇలా కమ్యూనిస్టు భావాలు బయటికి రావడం కానీ, అలాగే కమ్యూనిస్ట్ ఉద్యమాలు కానీ జరగడం జరిగినాయి అంటే దానికి స్ఫూర్తి అల్లూరి సీతారామరాజే. మొన్న జరిగిన ఎలక్షన్ కూడా అల్లూరి సీతారామరాజు స్ఫూర్తితోనే జరిగినాయి. తప్పనిసరిగా అటువంటి విప్లవాత్మకమైన మార్పులు రావాలంటే అటువంటి భావాలు ఉన్న వ్యక్తులు రావాలి సమాజంలో. తప్పనిసరిగా ఆయన్ని ఈ రోజున స్మరించుకుంటూ ఆయన జీవిత ఆశయాల కోసం ప్రతి ఒక్కరు కూడా పాటుపడాలని సందర్భంగా కోరుకోవడం జరుగుతుంది.
రాజులు.
ఏలూరు జిల్లా ఏలూరు నగరంలోని జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ప్రియతమ కాంగ్రెస్ నాయకుడు దివంగత వంగవీటి మోహనరంగ డెబ్బై ఏడవ జయంతి కార్యక్రమం జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు రాజనాల రామ్మోహన్ రావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. రంగా కార్పొరేటర్ స్థాయి నుంచి రాష్ట్ర నాయకుడిగా ఎదిగారని తెలిపారు. ఆయన బలిదానంతో కాంగ్రెస్ ని అధికారంలోకి తెచ్చిన గొప్ప నాయకుడంటూ ఎప్పుడు పేద ప్రజలకు కార్మికుల పక్షంగా పోరాడే నిస్వార్థ నాయకుడని పేరు తెచ్చుకున్నట్లు తెలిపారు. మరి ఇప్పుడు తిరిగి కాంగ్రెస్ ని అధికారంలోకి తీసుకురావడం కోసం రంగా గారి ఆశయాలతో ముందుకు నడవాలని ఉద్బోధించారు. ఈ కార్యక్రమంలో కైకలూరు నియోజకవర్గ ఇన్ఛార్జు శ్రీ బొడ్డు నోబెల్ పాల్గొన్నారు.
పేదలకి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి విఎం రంగా గారు ఇవాళ మన ముందు లేకపోవడం, లేకపోయినప్పటికీ ఇవాళ ముప్పై ఐదు సంవత్సరాలైన ఆయన జన్మదినోత్సవాన్ని మనందరం మర్చిపోకుండా మోహన్ రంగా గారిని ఇలా గుర్తుపెట్టుకున్నామంటే, గుర్తుపెట్టుకుని ఈ కార్యక్రమాన్ని చేసుకుంటున్నామంటే ఆయన వల్ల ఆ రోజున కాంగ్రెస్ పార్టీ హయాంలో మరి ఆ రోజున అనేక ఇబ్బందులు పడి కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా గెలవడానికి దోహదపడినటువంటి ఒక గొప్ప నాయకుడు. అలాంటి వ్యక్తి ఆయన ఎప్పుడు కూడా నిత్యం ఆయన ఇంటి దగ్గర కానీ ఆయన దగ్గర అందరూ కూడా ఒక కులానికి సంబంధించిన వ్యక్తులు కాదు, బడుగు బలహీన వర్గాలు, అట్టడుగు వర్గాలు, అదేవిధంగా దళితులు ఎక్కువగా ఉండి ప్రతి ఒక్కరితోటి కార్మికులతో పనిచేసినటువంటి విజయవాడలో మరి ఉన్న పుట్టి విజయవాడలోనే కాకుండా రాష్ట్రం అంతా కూడా విఎం రంగా అంటే కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఇది చేసినటువంటి ఒక గొప్ప నాయకుడిని మనం ఇలా ఆయన లేకపోయినప్పటికీ ఆయన ఆశయాల కోసం మనందరం పాటుపడవలసిన అవసరం. ఎందుకంటే ఆయన నిత్యం పేదవాళ్ళతోటే ఉండేవారు, కార్మికులతోటే పనిచేశారు. అలాంటి నాయకుడు ఆయన ఏ ఆశయాల కోసం అయితే పనిచేశారో మనం కూడా ఆ ఆశయంలో ఆయన జన్మదినోత్సవం జరుపుకోవటం అంటే ఆయన ఆశయాల్లో మనం కూడా పాలు పంచుకుని ఇలా కాంగ్రెస్ పార్టీని మళ్ళీ తిరిగి అధికారంలో తీసుకురావాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనందరం కూడా రాహుల్ గాంధీ నాయకత్వాన్ని బలపరచడానికి ఆ రోజున ఆయన ఆత్మ బలిదానంతో కాంగ్రెస్ పార్టీ ఎయిటీ నైన్ లో వచ్చింది. ఆ విధంగానే మరి ఇప్పుడు మరి కాంగ్రెస్ పార్టీని తిరిగి అధికారంలో తేవడంలో మనందరం కూడా మనందరం పాల్గొని ఆ దాంట్లో భాగస్వాములైన రోజున మరి ఖచ్చితంగా ఆయనకి ఘనమైన నివాళులు అర్పించడం, ఆయన ఆత్మ ఎక్కడున్నా శాంతిగా ఉంటుందని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటూ విఎం వర్ధిల్లాలి విఎం రంగా, విఎం రంగా గారు, విఎం రంగా, వంగవీటి మోహన్ రంగా, వంగ.
వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.
ఏలూరు జిల్లాలో ఈ రోజు పీడీఎస్యూ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా జరుగుతున్న విద్యా సంస్థల భారత్ బంద్ సందర్భంగా ఏలూరు జిల్లా వ్యాప్తంగా బంద్ సంపూర్ణంగా జరిగింది. ఈ సందర్భంగా పీడీఎస్యూ జిల్లా అధ్యక్షులు కాకి నాని మాట్లాడారు. దేశవ్యాప్తంగా విద్యార్థుల భవిష్యత్తును అంధకారంలో ఉంచిన కేంద్ర మంత్రి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా నీట్ పరీక్షను తిరిగి విద్యార్థుల భవిష్యత్తు కోసం నిర్వహించాలని విజ్ఞప్తి చేశారు. ఏదేమైనప్పటికీ దేశవ్యాప్తంగా ఉన్న విద్యార్థులు భవిష్యత్తు కాపాడేందుకు ప్రభుత్వం వెంటనే తగు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
నా పేరు కాకినాని, పీడిఎస్యు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షుడిని. దాదాపు పదమూడు లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తు ఈ రోజు కేంద్ర ప్రభుత్వం చెలగాటం ఆడుతా ఉంది. రెండు వేల ఇరవై నాలుగులో నిర్వహించినటువంటి నీట్ ఎగ్జామ్ లో పెద్ద ఎత్తున అవినీతి జరిగింది, పేపర్ లీకేజ్ అయిందని చెప్పి తల్లిదండ్రులు విద్యార్థులు ఆందోళన చెందుతా ఉంటే కేంద్ర ప్రభుత్వం తూతు మంత్రంగా సెవెన్ మ్యాన్ కమిటీ వేసింది. ఆ సెవెన్ మ్యాన్ కమిటీ కూడా కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో నడిచేటువంటి ఒక తొత్తుగానే ఈ రోజు మారిపోయిన పరిస్థితి కనబడుతా ఉంది. ఒకవైపు ముప్పై లక్షల రూపాయలకి పేపర్ అమ్ముకున్నామని చెప్పి నిందితులు ఒప్పుకున్నా కానీ వాళ్ళు కేవలం అరెస్టు చేసి కస్టడీ పేరుతో, రిమాండ్ పేరుతో కాలయాపన చేస్తా ఉన్నారు తప్ప నీటి పైన ఎక్కడొక్కడ స్పష్టమైన ఆ ప్రకటన చేయట్లేదు. అట్లాగే ఎన్టీఏ సంస్థ ఏదైతే ఉందో నిర్వహించేటువంటి అన్ని ఎగ్జామ్స్ మీద కూడా విద్యార్థి తల్లిదండ్రులకి పెద్ద ఎత్తున అనుమానాలు వ్యక్తం అవుతా ఉన్నాయి. కానీ ఎన్టీఏని రద్దు మాత్రం చేయట్లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి వెంటనే ఎన్టీఏని రద్దు చేయాలి. అట్లాగే రెండు వేల ఇరవై నాలుగు నిర్వహించినటువంటి నీట్ ఎగ్జామ్ రద్దు చేసి నూతనంగా పారదర్శకంగా నూతనంగా ఎగ్జామ్ నిర్వహించాలని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే ఒక సెంటర్ లో రాసినటువంటి ఎనిమిది మంది విద్యార్థులకి seven twenty five seven twenty రావడం రావడం ద్వారా ఈరోజు తల్లిదండ్రులకి పెద్ద ఎత్తున అనుమానాలు వచ్చాయి. అట్లాగే దేశవ్యాప్తంగా కూడా అరవై తొమ్మిది మంది విద్యార్థులకి seven twenty five seven twenty రావడం అనేది పెద్ద ఎత్తున అనుమానాలు కలిగిస్తా ఉంది. ఒక్కో క్వశ్చన్ కి నాలుగు మార్కులు వేసుకుంటే నూట ఎనభై క్వశ్చన్కి ఏడు వందల బై ఏడు వందల ఇరవై బై ఏడు వందల ఇరవై వచ్చినాయి. అయితే మైనస్ మార్క్ కూడా ఉన్న సందర్భంలో ఏ ఒక్క విద్యార్థి కూడా మైనస్
పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం మండలం చిట్టివరం గ్రామంలో గురువారం ఉదయం బడుగు బలహీన వర్గాల నాయకుడు స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా డెబ్బై ఏడవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వంగవీటి రాధ సతీమణి రంగా కోడలు వంగవీటి పుష్పవల్లి, నర్సాపురం ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్, జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి చాగంటి మురళీకృష్ణ చిన్నాలు పాల్గొని వంగవీటి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో కాపు నాయకులు, టీడీపీ జనసేన కార్యకర్తలు పాల్గొన్నారు.
Okay madam.
గుబ్బల మహారాజు గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
కొంచెం వెంకటేష్ కొంచెం వెంకటేష్ కొంచెం.
ఫీల్ అవుతూ ఉంటాను. రాధా గారిని అందరూ ఒక నాయకుడిలాగా ఎట్లా చూస్తూ ఉంటారు, నేను నా భర్త కన్నా కూడా నాయకుడిగా చూడటం అనేది నేను చాలా గర్వంగా ఫీల్ అవుతూ ఉంటాను. ఎందుకంటే మోహన్ రంగా గారు చేసిన ప్రతి ఒక్క మంచి పని దశాబ్దాలు దశాబ్దాలు దాటి, జనరేషన్స్ అండ్ జనరేషన్స్ దాటి ఈ రోజు ఇంత చిన్న పిల్లలు కూడా మోహన్ రంగా గారి పేరు చెప్తున్నారు అంటే ఆయన యొక్క స్ఫూర్తి ఎంత మందికి ఒక ఇన్స్పిరేషన్ గా నిలిచింది అనేది ఒక ఉదాహరణగా ఉంది. సో అట్లాంటి లెగసీని, అట్లాంటి దాన్ని ముందుకు తీసుకెళ్తున్నందుకు మా వంగవీటి రాధా గారికి ఒక నాయకుడు లాగానే కనిపిస్తూ ఉంటారు. సో మీతో పాటు నేను కూడా ఆయన అభిమానంలో ఫస్ట్ ఉంటాను అన్న అన్న దానికి నేను చాలా గర్వపడుతున్నాను. అండ్ చిట్టవరం గ్రామస్తులందరికీ నా ప్రత్యేకంగా నాకు కృతజ్ఞతలు. ఇట్లాంటి కార్యక్రమాలు చేయడం వల్ల ఆయన ఇన్స్పిరేషన్ కానీ, లేకపోతే ఆయన ఆలోచన విధానం కానీ, ఆయన పేద ప్రజలకి ఎట్లా అండగా నిలబడ్డారు, కులమతాలకి అతీతంగా నిలబడ్డ ఒక నాయకత్వ విజన్ అనేది ముందుకెళ్తా ఉంది. సో దీన్ని ముందు తీసుకెళ్ళినందుకు చిట్టవరం గ్రామస్తులందరికీ నాకు కృతజ్ఞతలు. అండ్ సమయం వృధా చేయాలని అనుకోవట్లేదు, చాలా మంది వెయిట్ చూస్తున్నారు. ఈ అవకాశం కల్పించినందుకు అందరికీ నాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరి వ్యక్తి, ఎంతో మహోన్నత వ్యక్తి అయినటువంటి కీర్తిశేషులు శ్రీ వంగవీటి మోహన్ రంగా గారి డెబ్బై ఏడవ జయంతి శుభ సందర్భంలో మన నర్సాపురం నియోజకవర్గం నుంచి మనందరం కూడా ఆయనకి నివాళులు అర్పిస్తూ శుభాభినందనలు తెలియజేసుకుందాం. అదే అదేవిధంగా మహిళలు కూడా వచ్చారు ఈ రోజున. వారికి ప్రత్యేకంగా మరి చక్కటి కార్యక్రమాన్ని నిరంతరం కూడా ఏర్పాటు చేసి మరి గత మూడు సంవత్సరాల నుంచి కూడా మూడు నాలుగు సంవత్సరాల నుంచి కూడా వెంకటేష్ ఆధ్వర్యంలో చిట్టవరం గ్రామ సోదరులందరూ కూడా రంగా గారి కాంస్య విగ్రహాన్ని కూడా చాలా చక్కటి విగ్రహాన్ని మన నర్సాపురం నియోజకవర్గంలో ఎక్కడ లేని లేనిది మరి చిట్టవర చిట్టవరం గ్రామంలో రంగా విగ్రహ రంగా గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసినటువంటి వెంకటేష్ టీం అందరికీ కూడా, చిట్టవరం గ్రామ సోదరులందరికీ కూడా మరి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రంగా గారి గురించి మనకు అందరికీ తెలుసున్నది. మరి ఆయన అంటే ఒక వర్గానికి చెందిన వ్యక్తి కాదు, ప్రత్యేకంగా మీరు అందరూ కూడా ఆలోచన చేసుకోవాలి. బడుగు బలహీన వర్గాల కోసం మరి ఆ రోజున ఆయన పోరాటం చేసిన సందర్భం, ఆ రోజు ఆయన చనిపోయే సందర్భంలో కూడా వెనకబడిన వర్గాల కోసం ఆయన ఆ రోజు పోరాటం చేసుకుంటూ చనిపోవడం జరిగింది.
పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం మున్సిపల్ కార్యాలయంలో అల్లూరి సీతారామరాజు నూట ఇరవై ఏడవ జయంతి సందర్భంగా సీతారామరాజు ఫోటోకు ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్ పూలదండలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అల్లూరి సీతారామరాజు అతి చిన్న వయసులోనే స్వాతంత్ర్యం కోసం బ్రిటిష్ సామ్రాజ్యంపై దండెత్తిన మన్యం వీరుడని ఆయన కొనియాడారు. ఈ సందర్భంగా ఆయనకి నివాళులర్పిస్తూ వారి ఆశయాలకు అనుగుణంగా ప్రతి ఒక్కరూ ముందడుగు వేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో M L A Bommidi Nayakar, municipal chairperson Venkataramana Jayaraju, R I Nanaji, municipal staff పాల్గొన్నారు.
సారీ.
మన నియోజకవర్గం తరఫున మనందరి తరఫున కూడా మరి ఈ రోజున నూట ఇరవై రెండు జయంతి చేస్తున్న సీతారామరాజు గారికి మనందరి వందనాలు ఉండాలి. ఎందుకంటే అల్లూరి సీతారామరాజు గారి గురించి మనందరికీ తెలిసిందే. ఆయన ఒక పోరాట యోధుడైన మన దేశానికి స్వాతంత్రం రావడానికి మరి ఆ రోజున బ్రిటిష్ వారితో యుద్ధాలు చేసి అంటే అతి చిన్న వయసులోనే నిజంగా ప్రాణాలు అర్పించడం కూడా చాలా దురదృష్టకర విషయం. అలాంటి మహోన్నత వ్యక్తి దేశం కోసం పోరాటం చేసి యువతని ఇన్స్పిరేషన్గా, యువతని చైతన్యం తెచ్చే విధంగా ఆ రోజుల్లో పోరాటం చేయడం కూడా ఒక మన్యం లాంటి నిజంగా సీతారామరాజు గారు కూడా మన మన నర్సాపురంలో చదువుకున్నారైనా కాలేజ్ స్కూల్లో, అదేవిధంగా మన జిల్లా వాసి అయినా మన అలాంటి మహోన్నత వ్యక్తి నూట ఇరవై ఏడవ జయంతి మరి అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి అలాంటి వ్యక్తి ఆశయాలతో మన యువత అందరూ కూడా ముందుకెళ్ళవలసిన అవసరం ఉంది. మనందరం కూడా ఒకరికొకరు తోడు మన దేశాన్ని కానీ మన రాష్ట్రాన్ని కానీ మన గ్రామాలను కానీ మనం కాపాడుకునే విధంగా కూడా మన ఆయన అలాంటి మహోన్నత వ్యక్తి సహకార ఆశయాలు ఆశయాలు ముందుకు తీసుకెళ్తూ మనందరూ కూడా ముందుకు వెళ్ళాలని చెప్పి తెలియజేసుకుంటూ మరి మరొకసారి మరి నూట ఇరవై ఏడవ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you. Government కూడా అధికారికంగా అల్లూరి సీతారాం జయంతి కార్యక్రమం కూడా గవర్నమెంట్ కూడా నిర్వహించడం కూడా మరి ప్రభుత్వాలు కూడా ఏ రకంగా చేస్తున్నాయో మనం కూడా ఆలోచన చేసుకుని అలాంటి మహోన్నత వ్యక్తుల్ని మనందరూ కూడా గౌరవించుకోవాలి. ఆయన వాళ్ళ ఆశయాలు కూడా మన వాళ్ళ ఇక్కడ లేకపోయినా, మనలో లేకపోయినా వాళ్ళ ఆశయాల్ని ఏదైతే ఆశయాలు ఉన్నాయో ఆ ఆశయాలతో మనందరం కూడా యువత, ప్రత్యేక యువత, మహిళలు మరి మనం ముందుకెళ్ళాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈ యొక్క అవకాశం కల్పించినటువంటి మున్సిపల్ మున్సిపల్ సిబ్బందికి, అలాగే మన శాసనసభ్యుల నాయకుల గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అల్లూరి సీతారామరాజు గారు పేరు తెలియని వాళ్ళు ఎవరో కూడా ఉండరు. ఆనాడు ఆయుధాలు లేని రోజుల్లో, చదువు లేని రోజుల్లో నిరక్షరాస్యులందరినీ కూడా బ్రిటిష్ వారి మీద ఒక యుద్ధానికి సన్నద్ధులు చేసి పోరాటం చేసి ఆయన ఏ స్వార్థం లేకుండా దేశం గురించి.